Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe బెల్లపు గవ్వలు. ఈ గవ్వలను మనం పంచదారతో కూడా చేయొచ్చండి, కానీ దానికంటే కూడా బెల్లంతో చేసే గవ్వలు అనేది హెల్త్కి చాలా మంచిది. సో ఈ గవ్వలను ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినే ఈ బెల్లపు గవ్వలను మనం ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో నేను చూపిస్తాను, చూసేయండి. చూశారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఈ గవ్వలు ఉన్నాయో చూసేశారు కదా. సో నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుందాం. ఇలా తీసుకున్న బౌల్లోకి ఒక కప్ గోధుమ పిండిని యాడ్ చేసుకుందాం. అలాగే చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తరువాత రుచికి తగ్గ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ పిండి అనేది ఇలా ముద్దలాగా అవ్వాలండి. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా మనకి గవ్వలు అనేవి వస్తాయి. మరీ మెత్తగా ఉండకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకొని చపాతీ పిండిని మనం ఎలా అయితే కలుపుకుంటామో అలానే దీనిని కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పక్కన పెట్టాలండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఈ పిండి అంతటా కూడా ఇలా చిన్న బాల్స్ లాగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనిలో వంట సోడాని యూజ్ చేయడం వల్ల క్రిస్పీగా ఉంటాయండి, మరీ మెత్తగా ఉండవు, అలానే గట్టిగా కూడా ఉండవు. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇలా గవ్వలు చేసే ఒక చెక్కను తీసుకొని కొంత ఆయిల్ని స్ప్రెడ్ చేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా గవ్వలను ప్రిపేర్ చేసుకోండి. పైనుంచి కంటే కూడా కింద నుండి ఇలా ప్రిపేర్ చేస్తుంటే గవ్వలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా స్ట్రైట్గా కాకుండా సైడ్కి కూడా అంటే చాలా ఈజీగా ఫాస్ట్గా కూడా మనం ఈ గవ్వలన్నిటిని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా గవ్వలను ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా గవ్వలు అనేవి ప్రిపేర్ అయిపోయాయి. ఇలా చేసిన వాటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంత హీట్ అయిన తర్వాత దీనిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గవ్వలను దీనిలోకి యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ డార్క్ కలర్లోకి చేంజ్ అవ్వకూడదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మధ్య మధ్యలో వీటిని కదిలిస్తూ టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి.
నెక్స్ట్ బెల్లంతో ఇలాగ మనం బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. సో ఒక కప్పు గోధుమ పిండికి హాఫ్ కప్ బెల్లం తురుము సరిపోతుందండి. అంటే బెల్లంని తురుము పట్టుకున్నా సరిపోతుంది, లేకుంటే ఇలాగా కొంచెం మెత్తగా చేసుకొని బెల్లంని యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ బెల్లంని యాడ్ చేసి పావు కప్పు వాటర్ని కూడా యాడ్ చేసి బెల్లం అంతా మెల్ట్ అయ్యే వరకు ఇలాగా మనం మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా బాయిల్ అయిపోయిన తర్వాత పాకం అనేది రెడీ అవ్వటానికి జస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఫైవ్ మినిట్స్లో ఈ బెల్లం పాకం అనేది రెడీ అయిపోతుందండి. సో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా రెడీ అయిపోయిన బెల్లంని కొంచెం వాటర్లో వేసి చెక్ చేస్తే మనకు అర్థమైపోతుందండి. వాటర్లో ఇలా వేసినప్పుడు వాటర్లో కలవకుండా కొద్దిగా అలా వస్తే సరిపోతుందండి. ఇది తీగ పాకం కంటే కొంచెం ఎక్కువసేపు బాయిల్ అయిపోతే వచ్చేస్తుంది. దానిలోకి ఇలాచీ పొడిని యాడ్ చేసుకొని ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న గవ్వలను ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి అలా గాలికి పక్కన పెట్టేయండి. ఆరిపోతే ఎంతో టేస్టీ అయిన బెల్లపు గవ్వలు రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఈ గవ్వలను నేను ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకున్నాను. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినే ఈ గవ్వలను మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగానే మీరు పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో మీరు ట్రై చేస్తే పర్ఫెక్ట్ బెల్లపు గవ్వలు రెడీ అయిపోతాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.